శ్రీశైలం గుడిలోని ప్రధాన దేవాలయానికి దక్షిణంగా సాలమండపాలు ఉన్నాయి కదండి, అందులో ఈ సప్తమాతృకులకి కొంచెం ముందు భాగంలో చూడటానికి ఒక చిన్న దేవాలయంలాగా అనిపిస్తుందండి. ఇదేని మనోహర గుండం. ఈ గుండంలో నీరు తీయగా మనోహరంగా ఉంటాయి. అందుకని ఈ గుండానికి మనోహర గుండం అని పేరు వచ్చింది. ఈ గుండంలో దిగటానికి మెట్లు కూడా ఉన్నాయి. ఈ గుండం దగ్గరికి వెళ్ళే అవకాశం మీకు ఎప్పుడైనా వస్తే ఆ గుండానికి ఎదురుగా కాకుండా ఒక పక్కగా నిలబడి నమస్కరించుకోండి. ఎదురుగా నిలబడి నమస్కరించుకుంటే మనల్ని లోపలికి లాగేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అమ్మవారు కదండి. ఆలయ ఆవరణలో ఇలాంటి గుండాలు దాదాపు వంద వరకు ఉండేవని చెప్తారు. పూర్వకాలంలో శ్రీశైలం వచ్చే యాత్రికులందరికీ కూడా ఈ గుండాల్లో నీరే ఆధారం. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పాతాళగంగలో నీటిని యంత్రాల ద్వారా పైకి తెచ్చి కాటేజీలకు, సత్రాలకు పైపుల ద్వారా దేవస్థానం అందిస్తుంది. అందువల్ల ఆలయ ప్రాంగణంలోని ఏడు గుండాలు మినహా మిగతా అన్నింటినీ దేవస్థానం పూడ్చివేసింది. స్వామివారి గుడి కింద అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి నది నీరండి ఈ గుండాలన్నీ కూడా. ఎంత తోడినా మళ్ళా ఊరే ఈ గుండాల్లో ఒక మనోహర గుండమే స్వామివారి దక్షిణ సాల మండపాల్లో స్వామివారి అందరి అవసరాలు తీరుస్తుంది.